ప్రైజ్ the lord అండి అందరికీ. నేను ఈ యొక్క సూసైడ్ మీద వీడియో చేయటానికి చాలా ముఖ్యమైన ఉద్దేశమే ఉంది. ఎందుకంటే మన చుట్టుపక్కల ఎంతోమంది మనకు తెలిసిన వాళ్ళలో అవ్వచ్చు, స్నేహితుల్లోనో బంధువుల్లోనో సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువైపోతున్నారు అన్నప్పుడు ఎందుకు ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటున్నారు అనే బాధ మనలో ఉంటూ ఉంటుంది. వారి ప్రాణాలు కోల్పోయిన తర్వాత వాళ్ళు ఏమన్నా సాధించగలరా? తిరిగి వారి యొక్క పరిస్థితుల్ని మార్చుకోగలరా? తను తీసుకున్న నిర్ణయాన్ని బట్టి నిత్య నరకాగ్నిలో అగ్ని ఆరదు పురుగు చావదు అన్న రీతిగా వారి ఆత్మ అగ్నిలో మండుతూ ఉంటే మనకి ఎంతో వేదన, దుఃఖమే మిగులుతుంది. ఇట్లాంటి వారిని మనము ఏ విధంగా ఓదార్చగలం? ఏ విధంగా ఇది తప్పు అని చెప్పగలం? ఏ విధంగా వారి ఆలోచనలు మార్చగలం? దానికి నేను తీసుకున్న నిర్ణయమే ఈ వీడియో. ఇది నా చిన్న ప్రయత్నం మాత్రమే. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అనేక మందికి ఈ వీడియో రీచ్ అవ్వటానికి మీ వంతు మీరు సహాయపడుతురండి. మనము ఎవరి గురించో మాట్లాడుకుంటున్నాం, కానీ అనేక సార్లు మన లైఫ్లో మనకే ఇటువంటి ఆలోచనలు వచ్చినాయి కదా. జరిగిన పరిస్థితుల్ని బట్టి ఇంకా నేను బ్రతకలేను, బ్రతికుండి ఏం చేయాలి, లైఫ్లో ఓడిపోయాను, నేనేమి సాధించలేకపోయాను, లేదా నా మీద నా తల్లిదండ్రులకే ప్రేమ లేదు, నా మీద ఎవరికీ ప్రేమ లేదు, నా వల్ల ఎవరికీ ఉపయోగం లేదు, నేను చనిపోతే ఉపయోగం ఉంటుందేమో, నా వల్ల కలిగే నష్టము వాళ్ళకి రాకుండా ఉంటుంది, నా లైఫ్ ఫెయిల్ అయిపోయింది, లవ్లో ఫెయిల్ అయిపోయాను, లేదా స్టడీస్లో ఫెయిల్ అయిపోయాను, ఉద్యోగం లేదు, ఇలా ఒకటి రెండు కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది ఈ నిర్ణయం తీసుకోవటానికి. ఏ రీజన్ అయినా సరే మనం ఆలోచించాల్సింది మాత్రం ఒక్కటే, ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుంది. ఆ యొక్క పరిష్కారం కొంతమందికి రోజుల్లో వస్తుంది, కొంతమందికి నెలల్లో వస్తుంది, కొంతమందికి సంవత్సరాలు పట్టవచ్చు. కానీ ఆ సమస్య నుంచి వారు బయటకు రావటానికి మార్గం మాత్రం ఖచ్చితంగా ఉంది. అదే సూసైడ్ చేసుకుంటే వారు బయటకు రాగలరా? ఆత్మహత్య చేసుకొని ఆత్మ నరకంలో అల్లాడుతుంటే ఆత్మకు మరణం లేదు కదండి, మరి దాని నుంచి ఎలా బయటకు రాగలం? ఒక్కసారి ఆ యొక్క అగ్నిగుండంలో పడిపోయాక దాని నుండి ఎలా తప్పించుకోగలం? ఈ చిన్న లాజిక్, ఈ చిన్న ఆలోచన ఎలా మిస్ అవుతున్నాం అనేది అర్థం అవ్వట్లేదు.
మనం ఒక్కసారి ఆలోచించండి, మన లైఫ్లో ఏ యొక్క పరిస్థితినైనా మార్చుకునే శక్తి మనలో లేకపోవచ్చు, కానీ మనము తెలుసుకున్న దేవుడు ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా మార్చే శక్తి ఆయనకుంది. గొర్రెలు కాసుకునే దావీదు మహారాజుని రాజుగా చేసిన మహా గొప్ప దేవుణ్ణి తెలుసుకోడా, ఆయన మీద ఏ ఒక్క హోప్ పెట్టుకోకుండా, ఒక ఆశ అనేది లేకుండా ఇటువంటి ఆలోచనలు చేసినప్పుడు ఏ ఒక్క ఆత్మ నిత్య నరకాగ్ని పాలు అవ్వకూడదని నేను సింహాసనాన్ని, నా యొక్క కీర్తిని, పేరుని అన్నిటినీ వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చాను, నా యొక్క ఉద్దేశం అనేది వ్యర్థమైపోతుంది అని దేవుడు పడే ఆ యొక్క బాధని వర్ణించలేము. ఆ సమయంలో దేవుడు ఎంతో దుఃఖపడతాడండి. తన కోసమే కదా నేను ప్రాణం పెట్టింది, నేను సిలువలో ఇంత శ్రమ అనుభవించింది, తన ఆత్మ నరకానికి వెళ్ళకూడదనే కదా అని దేవుడు ఎంతో దుఃఖపడుతూ మనల్ని బ్రతిమలాడుకుంటారు. అయినా మనము ఏమీ పట్టించుకోకుండా ఎన్నిసార్లు హెచ్చరించినా, ఎన్నిసార్లు దేవుడు వాక్యాల ద్వారా అవ్వచ్చు, దైవజనుల ద్వారా అవ్వచ్చు, అనేక మార్లు మనల్ని హెచ్చరించకుండా అయితే ఉండరు. నీ ఆలోచనలకి అడ్డుకట్ట వెయ్యాలని ఆయన ఎన్నోసార్లు ప్రయత్నిస్తారు. అయినప్పటికీ ఆగకుండా నిర్ణయం తీసుకుంటే దాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే దేవుడు ఏది బలవంతంగా ఆపేవాడు కాదు. దేవుడు ఇచ్చిన ఫ్రీడము ఇంకెవరు ఇవ్వరు. ఆయన గనక బలవంతంగా చెయ్యాలి అనుకుంటే అందరికీ కనిపించి నేనే రక్షకుణ్ణి, లేకపోతే నరకానికి వెళ్ళిపోతారు అని ఏదో ఒక విధంగా ప్రూవ్ చేసుకొని బలవంతంగా మనకి రక్షణ ఇవ్వచ్చు. కానీ ఆయన ఏది బలవంతంగా ఇవ్వాలని కోరుకోవట్లేదు. మనకి ఫ్రీడమ్ అనేది ఆయన ఇస్తూ వచ్చారు. మనం అంగీకరిస్తే, మనం పాపాలు ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. అదేవిధంగా మన ఆలోచనలు మనం కంట్రోల్ చేసుకొని ఆయన ఉన్నాడు, ఆయన పరిస్థితిని మార్చగలడు అని ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడు మన సమస్యలన్నింటినీ ఆయన చేతిలోకి తీసుకుంటాడు, ఆయన సాల్వ్ చేస్తాడు. కానీ ఇటువంటి ఆలోచనలు చేయకుండా మనము చనిపోవాలనే ఆలోచనలు చేస్తే నష్టం ఎవరికి? మనకే నష్టం. కాబట్టి ప్రియ మిత్రమా, తమ్ముడు, చెల్లి ఎవరైనా అవ్వచ్చు, ఇటువంటి ఆలోచనలు కలిగి ఉంటే ఒక్కసారి మీరే మీ ఆలోచనలకి ఆనకట్ట వేసుకునే శక్తి మీ ఒక్కరికే ఉంది.
ఈ చిన్న విషయాలకి లేదా మీరు చేసిన చిన్న తప్పులు అవ్వచ్చు, మీ బలహీనతలు అవ్వచ్చు, వీటి ద్వారా మీరు సర్వం నష్టపోవాల్సిన అవసరం లేదు. నేను ఆత్మహత్య అనే మాట కూడా మాట్లాడదలుచుకోవట్లేదండి. ఎందుకు అంటే ఆ పదం కరెక్ట్ కాదు. ఆత్మని హత్య చేసే హక్కు ఎవరికీ లేదు. అసలు ఆత్మని హత్య చేయగలరా? ఆత్మకి చావే లేదు కదా. పోతే ప్రాణం పోతుంది, ఆత్మ మాత్రం నిత్య నరకాగ్నిలో మండుచూనే ఉంటుంది. ఆత్మకి మరణం లేదు. ఆత్మ ప్రాణం చేసిన తప్పుకి, దేహం సహకరించినందుకు, దేహము ప్రాణము కలిసి చేసిన వాటికి ఆత్మ శిక్ష అనుభవించవలసిందే. కాబట్టి మన ఆత్మను కాపాడుకునే బాధ్యత మన చేతుల్లోనే ఉంది. ఆ చిన్న సమస్యకు ఆలోచించి మనం తీసుకునే తప్పుడు నిర్ణయానికి మన ఆత్మ బలవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రాణము దేహము ఒక్కటైపోయి తాత్కాలికంగా ఆలోచిస్తాయి, కానీ ఆత్మ మాత్రం జరగబోయే దాని గురించి ఆలోచిస్తుంది. నా కొరకు నా ఆత్మ నశించిపోకూడదు, నేను నరకాగ్ని పాలు అవ్వకూడదే అనే కదా క్రీస్తు ప్రాణం పెట్టింది అని ఆలోచించి మనల్ని ఎన్నోసార్లు హెచ్చరిస్తాయి. కానీ మనం ఆ సమయంలో మనకున్న పరిస్థితుల్ని బట్టి వాటన్నిటిని త్రోసివేసేవారంగా ఉంటాం. ఒక్కసారి ఆలోచించండి. ఎంతోమంది ఆత్మీయులు లేరని చనిపోయేవారు కూడా ఉంటారు. నేను ఎవరు పట్టించుకోవట్లేదని, లేదా నా గురించి ఎవరు ఆలోచించట్లేదని, నా మీద ఎవరికి ప్రేమ లేదని ఆలోచిస్తున్నారు. కానీ ఆత్మ చేసిన దేవుడు, ఆయనకన్నా ఆత్మీయులు మనకుంటారా అండి? ఆయనకన్నా ప్రేమించే వాళ్ళు మనకుంటారా? అసలు ప్రాణం పెట్టే అంతగా మించిన ప్రేమ మనకు దొరుకుతుందా? మరి ఏ ప్రేమను కాదనుకొని మనము ఈ డెసిషన్ తీసుకుంటున్నాం, ఇటువంటి ఆలోచనలు చేస్తున్నాం? ఆ ప్రేమను మనం నిర్లక్ష్య పెట్టినట్టే కదా. మిమ్మల్ని ఎవరో ప్రేమించట్లేదని మీరు అటువంటి ఆలోచనలు చేస్తున్నారు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఎంతగానో నిన్ను బ్రతిమలాడుకుంటున్న యేసు నువ్వు ఎందుకు చూడట్లేదు? ఆయన ప్రేమను ఎందుకు త్రోసివేస్తున్నావు? మరి ఆయనకు వచ్చిన సమస్యలకు ఆయన ఎన్నిసార్లు సూసైడ్ చేసుకోవాలి? ఆయన తప్పించుకొని తిరిగిన పరిస్థితులు ఉన్నాయి. ఆయన దాగి ఉన్న పరిస్థితులు ఎన్నో బైబిల్లో మనం చూస్తున్నాము. ఆయన పొందిన అవమానాల కన్నా ఎక్కువ పొందుకుంటున్నామా?
ఎన్నో అవమానాలు, బాధలు ఆయన మొహాన ఉమ్మివేశారు. సిలువలో నువ్వే దేవుడు అన్నావు కదా, నిన్ను రక్షించుకోలేవా అంటున్నారు. అప్పుడేంటి ఇప్పటికీ 3 మేకులు పీక్కోలేని ఆయనేం దేవుడు అని ఇన్ని మాటలు మరి ఆయనకు అవసరమా? ఇవన్నీ ఆయనకు తెలియదు అంటారా? వస్తాయి, రాబోతున్నాయి అని అన్నీ తెలిసే కదా ఆయన మన కోసం ప్రాణం పెట్టింది. మరి అలాంటి సందర్భంలో మనకి తెలుసు కదా, ఆయనే మన కోసం ప్రాణం పెట్టాడని తెలుసు, ఆయనే నిత్య నరకం నుంచి మనల్ని తప్పిస్తాడని తెలుసు. కానీ అదే నరకం జోలు, నరకానికి వెళ్ళాలి అనే ఆలోచనలు ఇంకా మనలోనే ఉంటున్నాయి. ఒక్కసారి ఆలోచించండి. దేవా, నా ఆలోచనలు తప్పు, దయతో నన్ను క్షమించండి, ఈ శ్రమల్ని జయించే శక్తి నాకు ఇవ్వండి, నాకున్న చిన్న ఆశ ఏదైతే ఉందో అది నీ వలనే ప్రభువా, నువ్వు మాత్రమే ఈ సమస్యల నుంచి పరిష్కారము ఇవ్వగలవు అని మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో ఖచ్చితంగా దేవుడు మీ సమస్యలన్నిటికీ విడుదల అనుగ్రహిస్తాడు.